ఆగస్టు ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈరోజు నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి అలాగే నా సబ్స్క్రైబర్స్కి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో వేలంపాట్లు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికాయి. ఇక కోలార్లో ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై, ఐదు వందల అరవై, ఐదు వందల ఎనభై, ఆరు వందల వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలతో ఒక ఐటము, ఏడు వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. సూపర్ టాప్ కోలార్ మార్కెట్లో ఏడు వందలు.